Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మన వీడియోలో చోలే మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ అయితే చపాతీ, రోటి,
పుల్కా, పూరి అలాగే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందు రోజు రాత్రి ఒక కప్పు కాబూలీ శనగల్ని నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే కర్రీని ప్రిపేర్ చేసుకునేటప్పుడు
ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకోవాలండి. అలాగే ఒక బంగాళదుంపను కూడా వేసుకొని ఈ మునిగేంత వరకు వాటర్ పోసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
ఓకే అండి, వీటిని ఉడికించుకున్నాను కదా, ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని తీసేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుందాం, తర్వాత కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలో గ్రేవీగా ఉండటం కోసం ఉడికించుకున్న బంగాళదుంప కొన్ని శనగల్ని ఇందులో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా, ఇలా పేస్ట్ పెట్టుకుని తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇందులో 2 ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఈ పేస్ట్ వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వీటిని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇలా చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను, వీటిని వేసేసుకున్నాము. అలాగే ఇందులోకి కొంచెం పసుపు అండి, కొంచెం కారం. ఈ కారం స్పైసీగా ఉంటుందండి, అందుకని హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకున్నాము. ఓకే అండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నాను కదండి, ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవటం వల్ల కర్రీ చక్కగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఒక అరకప్పు పెరుగు వేసుకుంటున్నానండి. ఈ పెరుగు ఇష్టం లేని వాళ్ళు టమాటా ప్యూరీని వేసుకోవచ్చు అనమాట. నేనైతే టమాటా ప్యూరీ వేయలేదన్నమాట, అందుకని పెరుగు వేసుకున్నానండి. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ శనగలను కూడా ఇందులో వేసేసుకుందామండి. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఒక నిమిషం పాటు ఉడికించుకుందామండి మూత పెట్టుకొని. ఒకసారి చూద్దామండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ శనగలను ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని కూడా ఇందులో పోసేసుకుందాం.
అన్నీ వేసేసుకున్నాం కదా. ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాము. ఒకసారి చూద్దామండి. చూసారు కదా, మంచిగా దగ్గరకు అయిపోయింది. ఫైనల్లో కొంచెం కసూరి మెతి ఇలా క్రష్ చేసుకొని వేసుకుందాము. ఈ ఫ్లేవరు ఈ కర్రీకి చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇది వేసుకోవాలండి. అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. ఇంతేనండి, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో చపాతీని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ చోలే మసాలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేశాను. ఇందులోకి చాలా బాగుంటుంది. చపాతీతో ఇలా సర్వ్ చేసుకున్నాను ప్లేట్లో. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మన ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. చూసారండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. చేసిన విధానం మీకు నచ్చిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను కదా. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.